నమస్తే, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే బాగానే ఉన్నాము. అని ఏంటంటే మళ్ళీ ఇక్కడ నుంచి మేము వేరే దిక్కు మకాము మారిపోతున్నాము. అంటే పొద్దున్నే లేచాం కదా, అందుకే కొంచెం సింకిరి పింకిరిగా ఉంది జుట్టు ముఖం అన్నీ. ఇంకానే ముఖాలకు అడగలేదు, ఈ 9 అయింది, టీ కూడా తాగలేదు. మొత్తం అంటే ఈ కంటైనరు ఈ వంటగది వెళ్ళిపోయి మా ఇద్దరమును ఈ పనులన్నీ చేసి మా ముగ్గురుమును ఈ శబకలు గీబకలు అన్నీ తీసి పాతాం. ఇంక ఈడు ఇక్కడ కూర్చున్నాడు, నేను ఇక్కడేమో నుంచున్నాను. ఎందుకంటే ఇవన్నీ సదిరి కూర్చున్నాం మొత్తం. ఇప్పుడు కారు వచ్చిన తర్వాత అప్పుడు వెళ్ళాలి. మరి అక్కడ ఎలా ఉంటుందో వ్యాపారం ఏంటో మనకి ఏం అర్థం అవ్వట్లేదు. ఏమేదా ఏంటి వ్యాపారం?
ఏముంది వ్యాపారం?
వ్యాపారం ఏమీ లేదు. ఇంకా ఈ
తెల్లరగట్లేదు ఉండే.
తెల్లరట్లు తెల్లరగట్ల 4 గంటలు వేసి వండేసాను కానీ తిన్నాక లేకుండా పోయింది మాకు. టీ కూడా తాగలేదు ఇప్పుడు ఇంకా. ఈ నీళ్ళు వదిలాము, ఇది మళ్ళీ చుట్టాలి. ఇంకోటి చెప్పడం మర్చిపోను, రాత్రి మా సుధానుడు ఎప్పటి నుంచో చెప్తున్నాం కదా, ఇంకా వెళ్ళలేదు ఇంకా వెళ్ళలేదు అని అడుగుతున్నారు కదా, రాత్రి వెళ్ళిపోయాడు. వాళ్ళిద్దరికి ఏదో ఫైటింగ్ అయిందంట, మరి ఏమైందో తెలియదు నాకు. అంటే అరబోడికి ఆడికి రాత్రి అప్పటికప్పుడు చక్క పెట్టుకుని వెళ్ళిపోయాడు అనమాట. సామాన్లు చదిరేసున్నాడు మా వాడు.
శ్రీరామనవమి.
ఇదే సుధానుడు చివరిగారుగా చూడండి మరి వెళ్ళిపోతున్నాడు. చూడండి మరి చివరి అడిగాను.
Bye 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 bye.
దాకా ఇక్కడ మజ్జిలేసి ఉండేది, నేను నుంచున్నాను. ఇక్కడేమో వంటగది, అదిగో వంటగది, అది జనరేటరు. ఇంకా సామాన్లన్నీ దాని మీదకి ఎక్కించేసాము. అంటే లారీలు మరి ఒకటేమో అవి లాక్కెలే కదా, ఎక్కడో ఏంటది బర్రమట్టంది ఎక్కడో మందనేట్రా. అవి వచ్చిన తర్వాత మా ఇద్దరమే వెళ్ళాలి. ఎక్కడికి వెళ్ళిపోరో తెలియదు, ఎంతకైనా ప్లేస్ ఏంటో మాకు తెలియదు. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత తెలుస్తుంది ఎక్కడ ఎంత దూరం వెళ్ళారు ఏంటి అనేసి. అక్కడ మరి ఎలా ఉంటుందో ఏంటో. సిగ్నల్కి ఇక్కడైతే చాలా ప్రాబ్లం అని అనుభవించాను. ఒక్క వీడియో అప్లోడ్ చేయనాక 5-6 రోజులు పట్టేది అనమాట. ఇక్కడ 5-6 రోజులు వారం రోజులు అలాగే అప్లోడ్ చేసేవాడిని. కొంచెం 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 కొంచెమే అయ్యేది. మరి అక్కడికి వెళ్ళిన తర్వాత సిగ్నల్ ఎలా ఉంటుందో మరి నాకైతే తెలీదు. ఇంక ఈ చెత్త ఇది ఇంకా చెత్త ఇంకా పడేయలేదు. చెత్త అట్టుకెళ్ళి ఎక్కడో దూరంగా ఆడేస్తారు, వస్తారు ఇప్పుడు. పాపము మా వాడికి టీ లేదు ఏమీ లేదు, పొద్దున్నుంచి కష్టపడ్డాడు. ఇద్దరము కష్టపడ్డాం, పొద్దున్నుంచి అయిపోయింది. మళ్ళీ అక్కడే కష్టపడ్డాడు, నువ్వు వెనక ఖాళీతో ఉన్నావు ఏంటంటారు కదా. అందులోకి మా బొక్క వాడు ఉన్నాడు మా ఫ్రెండ్, ఆడు ముందే కామెంట్ చేస్తాడు, ఎరా బాడుకో నువ్వు పని చేయట్లేదా పని చూసుకోరా అంటాడు ఆ బొక్కగాడు.
నేనేం చెప్పానంటే ఎండలో ఉన్నాయి గవ్వాసాయిలు అన్నీ ఎండెట్రారా అన్నాను. వీడు శుభ్రంగా చేసేస్తున్నాడు, మరి ఏంటో నాకు అర్థం అవ్వట్లేదు. అన్నీ ఎండెట్టామంటే మళ్ళీ వేరే దిక్కు అంతమాని మారుతుండాలి కదా. ఆహా, కింద ప్రాసెస్ చేస్తాడు అనమాట. ఆ ప్రాసెస్ ప్రాసెస్ మీద పెడతాడు. సర్లే మంచిది.
వెళ్ళిపోతున్నాం, ఇదే లాస్ట్ ఇక్కడ. మనకు బండి ఆడేశారు.
మాట్లాడు.
ఏం మాట్లాడినాక వచ్చే వెళ్తున్నాం, మరి ఎంత దూరమో తెలియదు. ఒంట్లు దొరికాయి మాకు ప్రస్తుతానికి. అది ఈగల కూరలో కూడా చంపేస్తున్నాయి. మంచినీళ్ళు లేవు, వీళ్ళ నాన్న మంచినీళ్ళు అడుగుదామని వస్తున్నాం. సరే.
ఇక్కడికి వచ్చాము. ఇక్కడికి వచ్చిన తర్వాత ఏమైందంటే ఇక్కడ నీళ్ళు లేవు మాకు. ఇక్కడ నీళ్ళు లేవు మాకు, తాగనాక నీళ్ళు లేదు. అక్కడి నుంచి వచ్చినప్పటికి కూడా నీళ్ళు పొద్దున్న తాగాము అక్కడ అంతే. ఇక్కడికి వచ్చినప్పటికేమో పైన వంటగదిలో నీళ్ళు అయిపోయి మళ్ళీ అందులోనేమో ఆ తాళం వేసేసి తాళం ఎక్కడ వదిలేసారు. అబ్బాబ్బా నానా తిప్పలు పడ్డాము. అవన్నీ చెత్త సేదారం అంతా నిన్న తీసాను వీడియో, నాకు బుర్రమెంటలెక్కిపోయి డిలీట్ చేశాను. మా వాతావరణం అప్పటి నుంచి రాత్రి 10 అయిపోయింది. 10 అయిపోయింది. చూసారు ఎలాగ ఉందో, అలిసిపో పులిసిపోయింది అనమాట. మా సుధానుడు వెళ్ళిపోవటం మాకు ఎన్ని కష్టాలు వచ్చేసి. ఆడుంటే అవన్నీ పాతుకునేవాడు. మొత్తం ఒంట్లకి శబకలు అన్నీ పాతి ఆ రోడ్లు అన్నీ వేసినప్పటికి రాత్రి 8 అయింది. 8 అయినప్పటికి మాకు వంట ఏం వండాలి అనుకున్నాం కానీ ఆడవాళ్ళు వండేసారు. ఇక్కడికి వచ్చినోడికి ఆడవాళ్ళు వండితే ఎలా ఉందో చూడండి ఒకసారి. తీసాను అది. ఆడవాళ్ళు అంటేనే ఇలా ఉంటుంది. ఎలాగ చూసారు, ఎలా చేసేసారు చూసారు, ఎలా చేసేసారు చూసారు ఇలాగా. ఇందులో ఎంత ఉందో చూద్దాం అసలు. కొద్దిగా ఉంది మొక్క బోస్.
అండి ఇగో మా పనులు కొండ ఎక్కడ కోతులేగా. ఎందుకంటే ఇది ఊడిపోయింది, ఇదిగో ఇది ఊడిపోయింది, ఇది ఊడిపోయింది. గొదుపులకి ఎక్కడ కింద పడిపోద్దా అని పెట్టామన్నమాట. కిందకి దిగినా కూడా చాలా ఇబ్బంది, పైకి ఎక్కడానికి చాలా ఇబ్బంది పడ్డాను. కానీ మరి దిగేటప్పుడు ఎలాగో చూద్దాం. ఇంక బిగింతనన్న వచ్చి రానట్టు ఏం చేయను ఇంకా. ఇది ఊడిపోయింది. మాట్లాడతానులే. రతిలో ఏమున్నది సరిపోతా? ఇది ఉంది, ఇంకా బలంగా ఇయ్యాలి. ఇదేనా వెళ్తలేదు మరి ఇందులో టేపు
వంకరగా వెళ్ళాలి.
కరెక్ట్గా లేకపోతే నీళ్ళన్నీ బయటకు వచ్చేస్తాయి.
మళ్ళీ ఎదరికెళ్ళి వెనక్కి వెనక్కేసుకుంటూ రావాలి.
వేసుకొస్తుంది కరెక్ట్గా అంటుకోవాలి కదా, కరెక్ట్గా అంటుకోవాలి కానీ మళ్ళీ నీళ్ళు సిమ్మేస్తుంది బయటికి. ఇక్కడ వాతావరణం అయితే ఇంకో బాగానే ఉన్నది చూడనాకే. అంటే మొత్తం ఎడారి అంతా అలా ఉంటుంది. ఇంకో అక్కడ వేసాము, చేపక్కలు వేసాము నిన్న, అవి వేసాము, జనరేటర్ లాక్కొచ్చాము, ఇక్కడ పెట్టాము. వేసి ఇంకో ఈ వైరు, జనరేటర్ వైరు, మళ్ళీ వంటగదిలోకి నీళ్ళు ఎక్కించుకుని అన్నీ రెడీ చేసుకున్నాం. ఇవాళ కొంచెం మసాగున్నది, నిన్న ఎండ చంపేసింది అట్టుకుని చాలా దారుణంగా అనమాట ఎండ నిన్న. మా పనికి తగ్గ నీళ్ళు లేకపోవటం, ఎండ చాలా దారుణమైపోయింది దావత. ఇవాళ అయితేనేమో కొంచెం మసాబుగా ఉన్నది. ఇంక మళ్ళీ ఇక్కడికి వచ్చాక ఇవన్నీ రెడీ చేసుకున్నాం అనమాట. ఈ ఫ్రిడ్జ్లు అన్నీ ఇక్కడ పెట్టేసాం. కరెంట్ లేదు, కరెంట్ రాత్రి అప్పుడు వచ్చి కరెంటు మళ్ళీ సెట్ చేసుకుని ఇలా చేసాము పనులు రాత్రి. ఇంక మా వాడైతే మాత్రం అలసిపోడు, అలసిపోయి అలసిపోయి కూర్చున్నాడు. ఇంకా నిన్న నుంచి ఖాళీ లేదు పాపం వీడికి అసలు. ఖాళీ ఉందా?
ఈగలు.
పైగా ఈగలు. మా రూమ్లో ఈగలు ఎలా ఉన్నాయో చూతారా? అయ్యో బాబు, తేనె పుట్టేటట్టు చూడు బాబోయ్,
ఈగలు మా రూమ్లో.
ఎన్ని ఈగరా.
ఇదే.
నా బట్టలు కూడా అట్టే అక్కడ కవర్ మీద చూడు నా కట్టి, ఆ చొక్కా మీద చూడు ఎలా కట్టి.
ముక్కుల్లో దూరిపోతాయి, నోట్లో చెవుల్లో దూరిపోతాయి ఇట్లా ఉంది.
మేము ఇంత పని చేసుకుంటూ నేను ఏదో మా ఇక్కడ నేను చేసే పని మేము పడే కష్టము మీకు చూపించంటేనే ఆడెవడో మా ఫ్రెండ్ ఉన్నాడండి, ఆ బొక్క నరసింహమూర్తి బొక్క అని. ఆ బొక్కగాడు ఆడికి తెలియదు, అని తీసుకొచ్చి జంగల్లో నువ్వు పని చేస్తాను ఈసారి. మా ఫ్రెండే, మా నాన్నలకి దగ్గరే అనమాట. తీసుకొస్తే అప్పుడు తెలుస్తుంది ఇక్కడ ఏంటి పని ఏమన్నాడంటే. సరే అక్కడ పెట్టే. సరే అండి, అయితే ఇక్కడ దాకా ఈరోజు నా పని ఇలాగ ఇక్కడ దాకా అయ్యింది. ఒకటి మరి అయితేనే నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము. ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చాం కదా, ఇక్కడ సిగ్నల్ కొంచెం బాగానే ఉన్నది. ఇక్కడ నుంచి ఇంకా వీడియోలు డైలీ 2 రోజులకు ఒక వీడియో కంపల్సరీ పెడతాను. ఓకే మరి అంతవరకు బాయ్ బాయ్. ప్లీజ్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. ఓకే అండి, బాయ్ బాయ్ అందరికీ, జై హింద్.